హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. చెప్పాను కదండి, నేను ఈరోజు చార్మినార్ చార్మినార్కి అయితే వచ్చేసాను కదా. ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. దగ్గర దగ్గరికి చార్మినార్ దగ్గరికి అయితే వచ్చేసాను. చూద్దాం ఏమి షాపింగ్ చేద్దాము చూద్దామని వచ్చేసాను. అంటే షాపింగ్ కోసం రాలేదు, నార్మల్గా టైంపాస్ కోసం బయటకు అయితే వచ్చేసాను. అన్నీ ఇక్కడ అన్ని వెడ్డింగ్ కార్డ్స్, జ్యువెలరీ షాప్స్, బట్టల షాపులు, wedding collections, kids wear, party wear అన్నీ ఉన్నాయి ఇక్కడ. రావాలనుకుంటే ఇక్కడ చూడండి, చాలా తక్కువ ప్రైస్లోనే కనబడుతున్నాయి. అడగండి. నేను మదీనాకైతే వెళ్దాం అనుకున్నా కానీ అప్పటికే టైం కుదరలేదు, చీకటి అయిపోయింది. చూద్దాం లోపలికైతే వెళ్దాం. అక్కడక్కడ అక్కడక్కడ చూసుకుంటూ చూసుకుంటూ అయితే వెళ్ళాము. అన్ని బట్టల షాపులు మాత్రం కనిపిస్తున్నాయి నాకైతే. నేను చార్మినార్ అంటే నేను ఏదో అనుకున్నానండి, చాలా చాలా రష్ ఉంది. అన్ని బట్టల షాపులు మాత్రమే కనబడుతున్నాయి. తెలిసిన వాళ్ళు కూడా కనిపించారు అనుకోండి, అది వేరే సెకండరీ. వెళ్దాం పదండి. ఇక్కడ చాలా పూలు కనిపించినాయి. ఇక్కడ అడిగితే టెన్ రూపీస్కి కుప్ప అని చెప్పేసి అన్నాడు. అలానే ముందుకు వెళ్ళాను. ముందుకు వెళ్ళిన తర్వాత కొబ్బరి బొండాలు కనిపించాయండి. కొబ్బరి బొండలు కూడా అడిగాను. అది ఫార్టీ రూపీస్కి ఒక బొండం అని చెప్పేసి అడిగారు. ఏమొద్దు అని చెప్పేసి అయితే మేము లోపలికైతే వచ్చేసాము. చూడండి, అక్కడ ఆ బిల్డింగ్లో తెలిసిన వాళ్ళు ఉండే మాట్లాడదామని వెళ్ళాము, కానీ ఆ రోజు ఆమె రాలేదంట. అలానే ముందుకు వెళ్ళాము. ముందుకు వెళ్ళాక బట్టల షాప్లో దగ్గరికి వెళ్తే మా బాబుకి లస్సీ అని చెప్పి చేస్తే మా సార్ ఇప్పించారు. తాగిన తర్వాత షాపింగ్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాము. చూడండి, ఇక్కడ ఏ జ్యువెలరీ షాప్ అడిగినా ఏదైనా టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అని చెప్పేసి అన్నారు. అది మనం మళ్ళీ వాళ్ళు చేసుకోరు అనుకోండి. చాలా వరకు అయితే ముస్లిమ్స్ వాళ్ళే వాడుతున్నారు అలా అలాంటివి. ఇక్కడ కుప్పలు కుప్పలుగా పడేశారు జ్యువెలరీ. బాక్స్ ఒక బాక్స్ అడిగితే ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ అని చెప్పేసి అన్నారు. తర్వాత షాప్ దగ్గరికి వెళ్తే అవి పిల్లో కవర్స్ అండి, హండ్రెడ్కి టూ అని చెప్పేసి. అలాగే కొందు కొద్దిగంత ముందుకు వెళ్ళానండి. అక్కడ కూడా అన్ని చెవుల దుద్దులు మాత్రమే కనబడుతున్నాయి. కొంచెం ముందుకు వెళ్తే బ్యాంగిల్స్ మాత్రం కనబడ్డాయి. హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అని చెప్పేసి అంటున్నారు. చాలా బాగున్నాయండి, నేనైతే తీసుకోలేదు. కాస్త ముందుకెళ్తే టెంపుల్ కనబడిందండి. టెంపుల్ లోపలికి వెళ్ళి వీడియో తీసుకొని వచ్చాను అడిగితే పర్లేదమ్మా తీసుకోండి అని చెప్పేసి అనింది అన్నారు అందరూ. తీసుకున్నాను. ఒక్కొక్క దేవుడి దగ్గర ఒక్కొక్క ఆలయము పూజారి బాగా మాట్లాడారు. ఇక్కడ కలశం పూజ చేశారు. అప్పుడే గుడి లోపలికి వెళ్ళిన తర్వాత పూజారిని అడిగాను, పూజ అయిపోయిందమ్మా కాస్త ముందు వస్తే బాగుండేది అని చెప్పేసి అన్న అన్నారు. మా బాబు దర్శనం చేసుకున్న తర్వాత ఫస్ట్ నవగ్రహాలు కనిపించాయండి. నవగ్రహాలు పూజ అయిన తర్వాత గణేశుడు కనిపించాడు. గణేశుడి దగ్గరికి వెళ్ళి మొక్కుకున్నాము. చాలా బాగా అనిపించింది. ఇంకాస్త ముందుకు వెళ్ళిన తర్వాత వేరే దేవుడు కనిపించాడు. అక్కడ దుర్గామాత కనబడింది. ఆ తల్లి దర్శనం కూడా చేసుకున్నాము. అందరూ మంచిగా ఉండాలి, అందులో నేను ఉండాలనుకున్నాను. చాలా బాగుంది. నెక్స్ట్ నెక్స్ట్ లక్ష్మీదేవి అనుకుంటాను. లక్ష్మీదేవి కూడా చాలా బాగుంది. కాస్త ముందుకెళ్ళాను. కాస్త ముందుకెళ్ళిన తర్వాతకి వేరే గుడి కనబడింది. సాయిబాబా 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 నాకు చాలా సాయిబాబా అంటే చాలా ఇష్టం అండి. చాలా రోజులు చూస్తున్నాను కూడా, ఎందుకంటే మా ఇంటి దగ్గరలో ఎక్కడ లేదు. చూద్దాం, నాకేమైనా వరం ఇస్తాడేమో అని చెప్పేసి సాయిబాబా. కాస్త ముందుకెళ్తే రాధా కృష్ణ. కృష్ణుడు అంటే విష్ణుమూర్తే కదండి, నాకు తెలిసిన వరకు అయితే అది అనుకుంటున్నాను. కొద్దిగా ముందుకెళ్తే రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయుడు వీళ్ళు మాత్రం కనిపించారండి. తర్వాత ఇంకో గుడిలో జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్. అవి షా గుళ్ళో తర్వాత బయటికి వెళ్ళిన తర్వాతకి మళ్ళీ షాపింగ్ కోసం బయటకు వచ్చాము. అప్పటికే చీకటి పడింది. చూడండి, చాలా రష్ ఉంది. కనిపించేది నేనే, నేను మా పాప, మా బాబు. మళ్ళీ బయటకు వచ్చాను. మళ్ళీ బయట ఒక గుడి ఉందండి. ఆ గుడి లోపల పంతులు గారు. బాగుంది కదండి గుడి. చాలాసేపు అయితే టైం పాస్ అయింది అక్కడ. కానీ ఆ గుడిలో ఉన్నంతసేపు చాలా ప్రశాంతంగా, మనశ్శాంతిగా, మళ్ళీ మళ్ళీ రావాలనిపించేంత అద్భుతంగా ఉందండి గుడి. మళ్ళీ మళ్ళీ వస్తానని కోరుకున్నాను. నా ఛానల్ని సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఉంటే నేను ముందుకు ఎదగాలని కోరుకుంటున్నాను. కాస్త ముందుకెళ్తే నవగ్రహాలు కనిపించాయి. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేసుకున్నాను. ఈ కనిపించే నల్ల క్లాత్, బ్లాక్ కలర్ క్లాత్ వేసిన ఎవరు చెప్పండి. ఓకే అండి, కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది కామెంట్ చేస్తారో చూద్దాం. Thank you. మా సార్ చెప్పారు, నీకే నాకు కావాల్సింది నాకు వద్దా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.